Welcome to Varalakshmi Sarees. మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మంచి కలెక్షన్లు అయితే వచ్చేసానండి. ఇట్లా ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నవి. కేవలం థౌజండ్ రూపీసే పడుతుందండి ఈ శారీస్ వచ్చి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ శారీస్ వచ్చి మంచి కలెక్షన్లు వచ్చేసినాయండి. కంచి బార్డర్లో బ్రాసో వస్తుంది. శారీ మొత్తం కూడా కంచి బార్డర్ వస్తుంది. డైలీ వాషబుల్ శారీస్ అండి. మంచి కలెక్షన్లో పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చండి. కేవలం వెయ్యి రూపాయలే పడుతుందండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్నా ఫ్రీగా కొరియర్ అనేది చేయబడుతుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్లో వచ్చేసినవి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ వచ్చి గ్రే కలర్ అండి. మల్టీ కలర్ మ్యాచింగ్లో వచ్చేసి ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అనేది వస్తుందండి. ఇది వచ్చి పళ్ళు అండి. ఇది వచ్చి సింపుల్గా ఇచ్చేసారు. బ్లౌజ్ బ్లౌజ్ డిజైన్ కూడా బార్డర్ మ్యాచింగ్లోనే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. మల్టీ కలర్ మ్యాచింగ్లో బార్డర్ అనేది సరే శారీ మొత్తం కూడా మల్టీ కలర్ మ్యాచింగ్లోనే వస్తుంది. బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇస్తారండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇస్తారు. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇది వచ్చి పళ్ళు పళ్ళు కూడా బార్డర్ మ్యాచింగ్లోనే వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్గా ఉంటుంది. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ఉండదండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. See in the next video friends. Thanks for watching.